ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్తాను బాబు. చాలామంది నాకు ఫోన్ చేసి, గురువుగారు మేము అప్పుల పాలు అయిపోయాం గురువుగారు, చాలా కష్టాలు పడుతున్నామని కొందరైతే గురువుగారు మేము పలానా దేవతా మంత్రాలు చేసాము, అయినా మాకెందుకు గురువుగారు ఫలితం రావట్లేదు, మేము పలానా నవగ్రహాలకు శాంతి చేసాము, పలానా నవగ్రహాలకు దానం ఇచ్చాము గురువుగారు, అయినా సరే మాకు ఫలితం రాలేదు, మేము చాలా ఇబ్బందులు పడతాం గురువుగారు అని కొంతమంది. ధనం వాళ్ళ ఇంట్లో ధనం ఉంటుంది, ధనం ఉన్నా సరే వాళ్ళకి కష్టాలు అనమాట. మా ఇంట్లో ధనం పుష్కలంగా ఉంది గురువుగారు, కానీ ఇంట్లో గొడవలు, చికాకులు, మా ఇంట్లో ఒకరికొకరికి మాట పట్టింపులు అని కొంతమంది. అయితే వీటికి రెండు రకాల కారణాలు ఉన్నాయి బాబు. ముందు ఒక కారణం చెప్తాను. మీరు కట్టుకునే ఇంటి ప్రభావంలో ఇంట్లో ఉంటుంది తేడా. ఇప్పుడంటే మనకి ఊరు పెరుగుతున్న కొలది ఏమవుతుందంటే పూర్వం ఉన్న శ్మశానాలని కబ్జా అంటే అదే ఇల్లు అవన్నీ వాటి మీద ఇల్లు వచ్చేసి కొంతమందికి వాటి ఎముక ఏమవుతాయి, మానవ యుని యొక్క ఎముకలు ఇంటి కింద ఉన్నాయంటే వాళ్ళ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఏవో గొడవలు అవి తప్పకుండా అవుతాయి బాబు. అదొకటి కారణం అవ్వచ్చు. లేదంటే వాళ్ళు ఏదైనా ఇప్పుడు మనం ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మట్టి అవసరం. ఆ మట్టిని తెచ్చేటప్పుడు కూడా ఆ మట్టితో పాటు ఏదో ఒక ఎముక వచ్చి వాళ్ళ ఇంట్లో ఉందన్న అది తప్పకుండా వాళ్ళ ఇంట్లో ఇక గొడవలు కానీ ఇక ఏదో తిట్టి ఇక వాళ్ళ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ముఖ్యంగా అప్పులు అయిపోవడం, లేకపోతే వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు ఆగిపోతాయి. ఇది ఒక కారణం ఉంటుంది. వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు బాబు. ఇదొక కారణం. అయితే కొంతమంది కులదైవాన్ని మర్చిపోతారు. కులదైవం అంటే ఏంటి అని చాలామంది మీరు ఆలోచిస్తారు. కొంతమంది తెలియని వాళ్ళు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. కులదైవం అంటే ఇక్కడ ఏదో ఓసీలు బీసీలు అలా విమర్శించడం కాదు బాబు, మీరు వేరే రకంగా అనుకోవద్దు. ప్రతి వంశానికి ఒక కులదైవతం ఉంటుంది బాబు. ఇది మీ తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కానించి ప్రతి మనిషికి ఉంటుంది.
కులదైవం అనేది చాలా పవర్ఫుల్ బాబు. కులదైవాన్ని మర్చిపోతే వాళ్ళ వంశమే ఉండదు ఒక లెక్కగా చెప్పాలంటే. ఎందుకంటే ఈ మధ్య నా దగ్గరికి కూడా వచ్చినాయి 2-3 కేసులు. ఏమంటే మాకు ఒక ఆడపిల్లేనండి, మగ సంతానం లేదండి. ఇంకా అక్కడితో వాళ్ళ వంశం ఆగిపోయింది. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మా కులదైవం శ్రీరామచంద్రుడు. మా తాత ముత్తాతల కానించి మా ఊర్లో రామాలయం కట్టించి పూజించేవారని అలాగే ఇప్పుడు మా కులదైవం శ్రీరామచంద్రుడు అని మేము, మా నాన్నలు, మేము ఇప్పుడు నా తరం వచ్చింది, నేను అలా మర్చిపోకుండా వెళ్తున్నాం. అయితే చాలామంది గురువుగారు మాకు కులదైవం ఎవరో మాకు తెలియట్లేదు గురువుగారు, మరి మేమేం చేయాలి గురువుగారు అని చాలామంది ఒక మంచి ప్రశ్న వేశారు. కులదైవం తెలియదని అనకూడదమ్మా. ఇప్పుడు మీ తాతలు, మా తాత మా నాన్నగారు వాళ్ళు ఎవరు లేరు, మా నాన్నమ్మ గారు అని చాలామంది నాకు ఒకసారి ఫోన్ చేసి కూడా చెప్పారు. అయితే వాళ్ళు లేకపోయినా వాళ్ళకి సంబంధించిన మీ బాబాయిలు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ నాన్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, లేదా మీ మేనమామలు ఉంటారు. అలా ఆ ఊరు వెళ్తే ఇప్పుడు మీ సొంత ఊరు ఉంటుంది, మీ సొంత ఊరు వెళ్తే తప్పకుండా అక్కడ మీకు ఏదో ఒక సమాచారం దొరికిద్ది కదా బాబు. లేదంటే ఇక చాలా చిన్న చిన్న రిస్కులు పడాల్సిన తప్పకుండా పడతారు. అయితే ఈ కులదైవాన్ని వంశాన్ని ఎలా రక్షిస్తుంది అని మీ అందరికీ అనుమానం రావచ్చు. పూర్వం మనందరం కూడా ఇప్పుడంటే ఈ కులాలు వచ్చినాయి, ఫలానా వాళ్ళే క్రిస్టియన్స్ అని క్రిస్టియన్ మతంలోకి వెళ్ళి ఇవన్నీ, కానీ అసలు ఫస్ట్ మన భారతదేశంలో ఉన్నది ఋషుల నుంచి వచ్చిన పరంపర మనది. ఋషుల యొక్క పరంపర. ఆ ఋషుల యొక్క పరంపరే మన తాత ముత్తాతలు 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 కానించి ఇలా వచ్చాం మనం. వాళ్ళు ఋషులు అంటే వాళ్ళు తపశ్శక్తి, వాళ్ళు పలానా దేవతను ఆరాధించేవారు. వాళ్ళు పలానా దేవతను ఆరాధించి మా కులాన్ని ఇలా ఇన్ని తరాలు మా కులాన్ని కాపాడమని ఆ దేవతను ప్రార్థించినప్పుడు చక్కగా మళ్ళీ మరి ఇన్నాళ్ళు మనల్ని కాపాడుకుంటూ వస్తారన్నమాట. తరతరాల నుంచి అలా వస్తారన్నమాట. ఇప్పుడు ఎవరిని మర్చిపోయినా సరే కులదైవాన్ని మర్చిపోతే చాలా ఇబ్బందులు పడతారు బాబు. అయితే కులదైవాన్ని మీరు తప్పకుండా తెలుసుకోగలుగుతారు. మనకెందుకు అశ్రద్ధ చేసుకున్నప్పుడు ఇలాగే చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న చికాకులు ఏంటి, చాలామంది చాలా ఇబ్బందులు పడతారు. డబ్బున్నోళ్ళకి డబ్బు ఎక్కడొక్కడ వాళ్ళు మా ఇప్పుడు వాళ్ళ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంది, ఎవరికో ఇచ్చి వీళ్ళు అప్పు అయిపోతారు. ఇలాంటి కేసులు కూడా నా దగ్గరికి చాలా వచ్చినాయి. లేదు వాళ్ళ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంది కానీ వాళ్ళ ఇంట్లో ఏ సమస్య ఉంటుందంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ మాట వినకపోవడం, ఎప్పుడు గొడవలు కొట్లాటలు, ఒక మాట చెప్పాలంటే రక్తం వచ్చినట్టు కొట్టుకునే రోజు సందర్భాలు కూడా నా దగ్గరికి వచ్చినాయి.
ఇలాంటివి జరుగుతాయి బాబు. కులదైవాన్ని మర్చిపోకూడదు. కులదైవాన్ని మీరు తెలుసుకొని అక్కడికి వెళ్ళి మీ కుల దేవత అయితే ఆ దేవత సంబంధించిన పట్టు చీర, చక్కగా చీర, జాకెట్టు, తాంబూలాలు సమర్పించి, అమ్మ మిమ్మల్ని నేను మర్చిపోనని చెప్పి ఇంటికి వచ్చి చక్కగా ఆ దేవతని, ఇప్పుడు కులదైవాన్ని మర్చిపోయి మీరు ఒక ఉపాసన చేస్తున్నారు. అప్పుడు అమ్మవారు ఏమంటారు, కులదైవానికే వీళ్ళు చేయలేకపోతున్నారు, నాకేం చేస్తారని చెప్పి అమ్మవారు అనుకుంటారు కదా బాబు. అలా కులదైవాన్ని మర్చిపోకూడదు. కులదైవాన్ని ఇప్పుడు కులదేవుడు అనుకోండి బాబు, కులదేవుడికి వెళ్ళి మీ దేవుడు అంటప్పుడు అక్కడికి వెళ్ళి చక్కగా పంచ వస్త్రాలు సమర్పించి అక్కడ ఏదో ఒకటి సంబంధించింది మీకు అక్కడ ఒక దేవాలయం ఉందనుకో, ఆ దేవాలయానికి పలానా ఇంత డబ్బని ఇచ్చి మీరు మీ ఊరికి వెళ్ళిపోవచ్చు. అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి జనం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఉద్యోగాలు నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళ సొంత ఊర్లో ఉండట్లేదు కదా బాబు, చాలామంది వెళ్ళిపోతున్నారు. కాబట్టి అప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం మీ కులదేవతను తెలుసుకొని మీ ఇంట్లోనే వాళ్ళకి ఇష్టమైనవి ఏంటి, పరమాన్నమో పులిహారో ఏవో ఒకటి ఉంటాయి కదా, అవి వండి మీ పూజా మందిరం దగ్గర పెట్టుకోమని వాళ్ళని ఆవాహన చేసుకోవాలి. ఇది ఒక పద్ధతి, ఇలా చేసుకోండి. అప్పుడు ఏదో ఒక టైంలో మీకు వీలున్న టైం, ఖాళీ టైంలో మీ సొంత ఊరు వెళ్ళి అక్కడ ఆ దేవాలయానికి ఇంత నగదని సమర్పించండి, ఏదైనా ఉత్సవాలు చేయండి అని చెప్పి డబ్బు ఇవ్వండి. అలా చేసుకోండి. అలా చేసుకుని చూడండి, మీకు అద్భుతమైన తప్పకుండా ఫలితం వచ్చింది. అయితే ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పిన ఇళ్లల్లో సిద్ధాంతం తీసుకెళ్ళి మీరు ఆ తలుపు పగలగొట్టి ఈ కిటికీ పగలగొట్టినా ఫలితం రాదు. చెప్పే కదా బాబు, ఆ ఇంటి లోపల ఎముకుంటుంది. అది ఎవరి వల్ల అయితే ఒక శక్తి ఉపాసకుడి వల్ల అయింది. అప్పుడు దాన్ని ఏం చేయాలి మీరు, దాన్ని తగ్గాది వాళ్ళని తీసుకెళ్ళి చూపించి దాన్ని తగ్గ పరిహారం చేయించుకున్నప్పుడు అక్కడితో ఉన్న ఆ దుష్టశక్తి పోద్ది అనమాట. అయితే ఎప్పుడైతే ఆ దుష్టశక్తి పోయిందో ఇప్పుడు ఆ ఇల్లు ఇక దేవాలయంలో ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉందాం అనుకున్నప్పుడు ఆ ఇంట్లో అలాంటివి ఉన్నప్పుడు మనశ్శాంతి ఉండదు. ఆ ఇంట్లోకి కొంతమంది కొత్త ఇల్లు కట్టుకున్నాం గురువుగారు, అయినా మనశ్శాంతి లేదు, ఇంట్లో ఎప్పుడు ఏదో గొడవలు జరుగుతున్నాయి, మా అబ్బాయి ఇంట్లోంచి అలిగి వెళ్ళిపోయాడు, లేకపోతే అక్కడ కొత్త ఇంటికి వెళ్ళిన కానీ మా అబ్బాయి చదువు మానేశాడు, ఇలాంటివి వస్తాయి బాబు. అందుకని మీ దగ్గరలో ఉన్న మంచి ఉపాసకుని చూపించి, వాస్తు కాకుండా వాస్తు ఉండాలి, ఇది ఉండాలి, రెండు చూపించుకుంటే చక్కగా అయింది. అలాగే మీ కులదైవాన్ని మర్చిపోవద్దు. మీరు నివాస స్థలాన్ని కూడా చక్కగా చేసుకోండి బాబు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.